తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు కార్యాచరణ సమావేశం కూడే మేజేష్ బాబు ఆధ్వర్యంలో మరియు రెవరెండ్ అమృతారావు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏడు నియోజకవర్గాల నాయకులతో ఈ సమావేశం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కోడి మోజీస్ బాబును తూర్పు గోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్స్ కౌన్సిల్ అధ్యక్షులుగా మరొకసారి ఏకగ్రీవంగా నియమించడం జరిగిందని ఏడు నియోజకవర్గాల నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పి టాటా విక్టర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఏఐసిసి జుహానీ హలోనెన్ రాష్ట్ర అధ్యక్షులు, ఏఐసిసి ఎం విజయసారథి రాష్ట్ర secretary, A I C Vallabhaneni Rambabu brother K Moses Babu, Sukumar, bishop B Raju, Amrutharao, D Paramjyothi, J Rakshananandam, Gafoor Sheikh తదితరులు పాల్గొన్నారు.
నమ్మకంతో బాధ్యత అప్పగించి సమర్థవంతంగా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్కి జిల్లా అధ్యక్షులుగా నియమించి మరి అక్టోబర్ మాసం వరకు దాన్ని కొనసాగించడానికి వారు నాకు సహకారం అందించారు. మళ్ళా ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు జరగబోతున్నటువంటి రెండు సంవత్సరాలలో ఈ ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ తూర్పుగోదావరి జిల్లాను బలోపేతం చేయడానికి పెద్దలు ఇచ్చినటువంటి సూచనల మేరకు దైవజనులు బిషప్ ప్రతాప్ సిన్హాయి గారి యొక్క నాయకత్వంలో దైవజనులు మరి జుహానీ హలోనెన్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి నడిపించబడుతున్నటువంటి నాయకత్వంలో సమర్థవంతంగా సేవకులందరూ కలిసి యూత్ వింగ్గా, మహిళా విభాగంగా, అలాగే పొలిటికల్ వింగ్గా, అలాగే ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులుగా మరి నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో కలుపుకొని అందులో సమర్థవంతమైనటువంటి నాయకులను ఎన్నిక చేసుకొని రాగల దినాల్లో మంచి కార్యక్రమాలు చేపట్టడానికి అప్పగించినటువంటి బాధ్యతను బట్టి మరి పెద్దలైన వారికి కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. బిషప్ ప్రతాప్ సిన్హాయి గారికి, అలాగే జుహాని హలునన్ గారికి అయ్యగారికి, అలాగే టాటా ట్రై గారికి, సారథి గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరచుకుంటూ నన్ను ప్రేమిస్తూ నా వెనకుండి ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులందరికీ కూడా నమస్కృతులతో రాగల ఈ మరి రెండు సంవత్సరాలు కూడా సమర్థవంతమైనటువంటి మరి కార్యక్రమాలు చేస్తూ అనేకులకు ఆదరణగా నిలబడే ప్రయత్నం మేము చేస్తామని మాటిస్తూ మరొకసారి ఈ బాధ్యతలు అప్పగించినటువంటి రాష్ట్ర కార్యవర్గం అంతటికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రాముఖ్యంగా ఈ సమయాన్న మరి జిల్లా నుండి నలుమూలల నుండి కూడా ఏడు నియోజకవర్గాల నుండి కూడా మరి నాయకులు ఇచ్చేశారు. ఆహ్వానించగానే ఇచ్చేసిన నాయకులందరికీ కూడా నమస్కృతులతో మీ మోజెస్ బాబు కోడి, తూర్పుగోదావరి జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ప్రెసిడెంట్గా మరి తెలియపరచుకుంటున్నాను. Thank you.
Andhra Pradesh state vice ప్రెసిడెంట్గా రెవరెండ్ బి టాటా విక్టర్ ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో నాయకులుగా డాక్టర్ మోజేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరిగినట్టు ఏడు నియోజకవర్గాల ఏఐసిసి ప్రణాళిక కమిటీ జరిగింది. స్టేట్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఇది రాబోయే రెండు సంవత్సరాల్లో ఆ, ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా కొన్ని కార్యక్రమం చేయాలని ప్రణాళిక సిద్ధపరచుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఉమెన్స్ తరఫున వింగ్గా పనిచేయడానికి మరి ఏడు నియోజకవర్గాల నుండి ఏడుగురు ప్రతినిధులను ఉమెన్స్ వింగ్గా తీసుకోబోతున్నాం. అలాగే ఈ ఏడు నియోజకవర్గాల నుండి కూడా యూత్ కమిటీగా యూత్ వింగ్ నుండి కొంతమంది తొమ్మిది మందిని యవన ప్రాయంలో ఉండి దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దేవ సేవకులను ఆహ్వానించి వారిని నియమించడం కూడా జరిగింది. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ఎప్పుడు క్రైస్తవుల పక్షాన నిలబడుతుంది, సంఘాల పక్షాన నిలబడుతుంది. అటు ప్రభుత్వాలతోనూ ప్రతినిధులతోనూ అధికారులతోనూ మాట్లాడి ఏ చోటైనా సమస్య ఉన్నాయట్లా ఆ సమస్య పరిష్కరించబడడానికి ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ఎప్పుడు ముందుకుంటుందని పత్రిముఖంగా తెలియజేస్తున్నాను. ఇట్లు మీ All India Christian Council Vice President Reverend Tata Victor.